Welcome to I B T V. Kondapur మండలం తోగర్పల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి దివ్య ప్రశాంత్ గౌడ్ శనివారం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం తీసుకుంటున్న నిర్ణయాలు ప్రజల్లో విశ్వాసాన్ని పెంచుతున్నాయని తెలిపారు. గ్రామ అభివృద్ధిని మరింత వేగంగా తీసుకెళ్లాలంటే ఉంగరం గుర్తుకు ఓటు అవసరమని అన్నారు. ఇప్పటికే గ్రామంలో నూట యాభై మందికి ఉచిత కంటి ఆపరేషన్లు, మూడు వందల మందికి ఉచిత అద్దాలు పంపిణీ చేసిన విషయాన్ని గుర్తు చేశారు. మంచినీటి సమస్య పరిష్కారానికి నాలుగు బోర్లు వేయించామని చెప్పారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, సీసీ రోడ్లు వంటి మౌలిక వసతుల అభివృద్ధికి ప్రాధాన్యమిస్తామని వివరించారు.
తొగరపల్లి గ్రామ ప్రజలందరికీ నమస్కారం, అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను గౌన్ల నేను గౌన్ల దివ్యవాణి. నా గుర్తు ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించగలరని నా యొక్క ప్రార్థన. ఉంగరం గుర్తుకే కాకుండా వార్డు మెంబర్స్కి అందరికీ, పన్నెండు మంది వార్డు మెంబర్స్కి అందరికీ ఓటేసి మమ్మల్ని గెలిపించగలరని నా యొక్క ప్రార్థన.
సోదరులకు అందరికీ నమస్కారం. మరి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన శ్రీమతి నిర్మలా జయప్రకాష్ రెడ్డి, జగ్గారెడ్డి గారు బలపరిచిన అభ్యర్థిగా ఈరోజు తోగర్పల్లి గ్రామంలో మేము బరిలో ఉన్నాం. ఇక్కడ మా యొక్క ఇక్కడ ప్రజలందరూ కూడా మాకు ఎంతో సహకరిస్తూ, మహిళామణులు, పెద్ద మనుషులు, యువకులు సహకరిస్తూ మమ్మల్ని ఎంతో ఆనందంగా ముందుకు నడుపుతూ ఉన్నారు. తప్పకుండా భారీ మెజారిటీతో తొగరపల్లి గ్రామంలో విజయం సాధించబోతున్నాం. తర్వాత ఏవైతే మేము గవర్నమెంట్ అధికారంలో ఉన్నాం కాబట్టి గవర్నమెంట్ నుంచి వచ్చే హామీలు కానీ, నా సొంతంగా నేను ఇచ్చే హామీలు కానీ ప్రజలకు తెలియపరిచిన ఒక పాంప్లెట్ రూపకంగా ఇచ్చిన తప్పకుండా ఆ పాంప్లెట్ను వాళ్ళని దగ్గర పెట్టుకోమంటున్నా. ఈ గెలిచిన వెంటనే ప్రతి పని కూడా చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళి తప్పకుండా ప్రజలందరికీ కూడా నేను మంచి అభివృద్ధి గ్రామాన్ని అన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తాను. పన్నెండు మంది వార్డు మెంబర్లు, గ్రామ సర్పంచ్ దివ్యవాణి ప్రశాంత్ గౌడ్ గారు అధిక మెజార్టీతో గ్రామ ప్రజలందరికీ గెలిపిస్తే ముందుకు తీసుకొని పోతామని హామీ ఇస్తున్నాం. ఇక్కడ నుంచి సొంతంగా నేను చేసిన నూట యాభై మంది కంటి ఆపరేషన్లు, మూడు వందల మందికి ఉచిత అద్దాలు, గ్రామ ఆరు లక్షల రూపాయలతో హైమాస్ లైట్ సిస్టమ్స్, త్రాగునీటికి సంబంధించి నాలుగు నాలుగు బోర్లు వేయించినాం, ఇంకో నాలుగు కూడా వేయించినాయి.
ఉంగరం.
సో అన్ని క్రీడాకారులకు, యువజనులకు వాళ్ళకి సంబంధించిన కిట్లు కూడా ఇస్తామని చెప్పినాం. ముందు ముందు కూడా గ్యాస్ కనెక్షన్లు, వంద గ్యాస్ కనెక్షన్లు వితంతు మహిళలకు కూడా ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. తర్వాత వచ్చేసి ఆర్థికంగా బాగాలేని కొంతమంది మహిళలు కూడా వెయ్యి రూపాయలు ఆర్థిక సాయం, ఒక పదిహేను లక్షల రూపాయలు డబ్బు కేటాయించి దానికి ఆర్థిక సాయం కూడా చేద్దాం అనుకుంటున్నాం. యువ యువజన సంఘాలను ప్రోత్సహిస్తాం. గవర్నమెంట్ నుంచి వచ్చే హామీలు కూడా అరవై ఇప్పటికే నేను నా సొంతంగా అరవై లక్షల వరకు ఎన్ఆర్జీఎస్ తెచ్చినాం, చేసేసినాము. మున్ముందు కూడా గ్రామంలో under ground drainage, C C రోడ్లు, బీటీ రోడ్లు, సేన మన పంట పొలాలకు సంబంధించిన లక్ష రోడ్లు కంప్లీట్గా అన్ని శాంక్షన్ ఉన్నాయి. జగ్గారెడ్డి గారి సహకారంతో తప్పకుండా అధికార పార్టీలో ఉన్నాం. జగ్గారెడ్డి గారు ఇప్పటికే కోటి యాభై లక్షల రూపాయలు తోరపల్లికి ఎస్డిపి కానివ్వండి, ఎన్ఆర్జీఎస్ కానివ్వండి, రెండు ఫండ్లు కేటాయించడం.